I'm Ramesh Cure cell మన వెంకటేశన్ సారు అండర్లో మన నా అప్లైనర్ అడవిరాముడు గారు నా డౌన్ లైన్ వచ్చిన ఉర్సు యాదగిరి గారికి పద్నాలుగు ఐడీలతోటి ఈ రోజు చేయడం జరిగింది.
Products.
Thank you so much అడే మన ఉర్సు యాదగిరి సార్. మీరు కూడా మీతో పాటు మాతో పాటు మీరు కూడా జర్నీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. పది మందికి సేవా భావ సేవా గుణంతో ఆరోగ్యాన్ని, ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని కూడా మీరు సమకూర్చాలని, పది మందికి మీరు హెల్పింగ్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ రోజు నుంచి లైఫ్ లాంగ్ మన జీవితకాలం మొత్తం ఈ ఫ్యూచర్లో అందరూ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you so much.
Super, excellent. చాలా బాగా మాట్లాడారు సార్, చాలా ఎక్సలెంట్ గా చెప్పారు.
నే- నేను ఆ, వీళ్ళ వీళ్ళ
సార్, మీరు కూడా ఒక రెండు మాటలలో మీ అనుభవాన్ని కొంచెం పది మంది వినే విధంగా చెప్పండి.
సో ఒకసారి ఇది క్యూర్సెల్ అనేది అది సింగపూర్ లో బాగా నడుస్తుందంట. ప- పైగా యాభై రెండు దేశాల్లో నడుస్తుందంట. అది నాకు వాస్తవంగా తెలియదు, ఈ పెద్దోళ్ళకి తెలుసు. వీళ్ళు నాకు గత సంవత్సరంగా వెంటబడుతురు. కానీ గత సంవత్సరం నుంచి నేను ఇది చేయాలా వద్దా, చేయాలా వద్దా అని చెప్పి డైలాగ్ ఉన్నా. సంవత్సరం పొడుగుతున్నా వీళ్ళు ఇన్కమ్ తీసుకుంటునేవారు. ప్లస్ వీళ్ళు ప్రొడక్ట్ తీసుకుని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు, ప్లస్ ఇన్కమ్ తీసుకుంటారు.
Yes.
So నేను బిజినెస్ చేద్దామని చెప్పి సంవత్సర కాలంగా నేను ఒక నాలుగైదు లక్షలు లాస్ అయిపోయినా. అదే నాలుగైదు లక్షలు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే నాకు మనీ వచ్చేది, హెల్త్ బాగుండేది, ఈ పాటికి నా జీవితం ఇంకా వేరే రకంగా మెరుగుపరిచేది.
పది మందికి.
సో ఫ్రెండ్స్, మనలో కూడా నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు.
అవును.
ఫ్రెండ్స్ రండి, వచ్చేయండి. ఒక లక్ష రూపాయలు మీకు కావాలనుకోండి, మీకు మంత్లీ ఇన్కమ్ టెన్ థౌసండ్ వస్తుంది, ప్లస్ మీకు ప్రొడక్ట్ వస్తుంది. ప్లస్ లక్ష రూపాయలు పెడితే నీకు లక్ష రూపాయలు ప్రొడక్ట్ ఇస్తుండు. ఈ లక్ష రూపాయల ప్రొడక్ట్ నువ్వు అమ్ముకోవచ్చు, ప్లస్ మంత్లీ ఇన్కమ్ నీకు టూ లాక్స్ రూపీస్ ఎర్నింగ్ వస్తుంది.
ఎస్,
వచ్చేయండి, ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. అవకాశాల కోసం ఎదురు చూస్తే రావు, అవకాశాలు మనమే కల్పించుకోవాలి.
మనమే సృష్టించుకోవాలి.
ఇన్ని రోజులు నేను వెయిట్ చేసినందుకు నేనే నేను నష్టపోయి నేను బాధపడుతున్నా. సో ఈ రోజు నా కళ్ళు తెరుచుకొని ఒక గత వారం రోజులకి వీళ్ళ వెంట పడితే ఈ రోజు నాకు ప్రొడక్ట్స్ ఇచ్చి ప్లస్ నాకు ఐడీలు ఇచ్చిర్రు. సో ప్రొడక్ట్ అనేది పవర్ అంత ఉంది. నిరుద్యోగులు నిరాశ పడకండి, నిరాశతో కూర్చోకండి. నేను ఇన్ని రోజులు కూర్చొని టైం వేస్ట్ చేసిన.
సూపర్.
మీరు ముందుకు రండి, మాతో పాటు మా వెంకటేష్ సార్ కానీ, గండమల్ల రమేష్ అన్న కానీ, మా ఈ సార్ అడవిరాముడు సార్ కానీ అందరు హెల్ప్ చేస్తారు.
అడవి రాము.
నాకు అంత పవర్ ఇస్తారు. ఈ రోజే నాకు ఇంకా పవర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. నాకు ఇంత మంచి టీం దొరికినందుకు చాలా ఆనందపడుతున్నా, సంతోషపడుతున్నా. Thank you sir team అందరికీ.
Thank you, thank you sir, thank you, thank you.
Thank you sir, excellent గా బాగా మాట్లాడారు. Thank you sir.
Okay.
ప్రతి ఒక్కరు కూడా ఈ క్యూసెల్ ద్వారా ఈ వచ్చినటువంటి కొత్త ప్రోడక్ట్ ఏదైతే ఉందో, నిన్న మొన్న వస్తున్నటువంటి అనుమానాస్పదమైనటువంటి వాక్యాలు చేయడం వల్ల చాలా వరకు కూడా కొంతమంది దీని గురించి ఆలోచించడం జరుగుతుంది. కానీ ఇక నుండి ఎవ్వరు కూడా అలాంటి అనుమానాలు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు కూడా మన కంపెనీలో వస్తున్నటువంటి ఈ క్యూర్ సెల్ ప్రోడక్ట్ ప్రతి ఒక్కరు కూడా వాడుకోండి. ఆరోగ్యాన్ని ప్లస్ అదే విధంగా ఆర్థికంగా కూడా ఆదాయాన్ని సంపాదించుకోండి.
ఆదాయాన్ని.
వాళ్ళ పరిస్థితులను మెరుగుపరుచుకోండి, వాళ్ళ కలలను సాకారం చేసుకోండి.
ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో స్వాగతించాలని.
సో ఫ్రెండ్స్, ఇది మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం.
Right.
So cure cell గురించి ఇప్పటి నుంచి మన యూట్యూబ్ ఛానల్లో దీని ప్రోడక్ట్ ఏంటి, ప్రోడక్ట్ వాల్యూ ఏంటి, ప్రోడక్ట్ వాడితే ఏంటి, ప్రోడక్ట్ ద్వారా బిజినెస్ ఏంటి అన్నది మన ప్రతిదీ వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాం ఇప్పటి నుంచి. So friends, watch చేయండి, లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, thank you sir. Super.
Right, okay sir.
Thank you sir.